నిర్మలమైన ఆకాశంలో స్వేచ్ఛగా విహరించే పక్షులను చూస్తే ఎవరికైనా ముచ్చటేస్తుంది. అవే పక్షులు నేల మీద వాలి సందడి చేస్తే చూపరుల ఆనందానికి ఇంకా హద్దేముంటుంది? ప్రస్తుతం అలాంటి అనుభూతిని ఆదిలాబాద్ జిల్లా వాసులకు పంచుతున్నాయి వివిధ రకాల పక్షులు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎన్నో రకాల పక్షులు ఇక్కడి అడవుల్లో కిలకిల రావాలు చేస్తూ సందర్శకులకు కనువిందు చేస్తున్నాయి. పచ్చని చిక్కని అడవుల్లో అక్కడక్కడ ఉన్న చెరువులు, కుంటల్లో సందడి చేస్తూ చూపరులను ఆకట్టుకుంటున్నాయి. ప్రాంతీయ పక్షులతో పాటు వలస వచ్చిన పక్షులు నీటిలో ఈదుతూ, గాలిలో ఎగురుతూ కనువిందు చేస్తున్నాయి. ఇక్కడికి వచ్చే పర్యాటకులకు వన్యప్రాణుల కంటే పక్షుల విన్యాసాలే ఎక్కువ ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. అయితే తుఫాన్ ప్రభావంతో ఆకాశంలో మబ్బులు కమ్ముకొని చల్లని వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు పొగమంచు కూడా ఆవహిస్తుండటంతో పక్షులు పైకి ఎగరలేక గట్లపైన సేద తీరుతున్నాయి. గొలుసుకట్టు చెరువులకు ప్రసిద్ధిగాంచిన నిర్మల్ పట్టణంలోని పలు చెరువులు నీటితో కళకళలాడుతున్నాయి. అందులో ఒకటైన Sita Sagar చెరువు ఒడ్డున కొన్ని పక్షులు కోలాహలం చేస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అటవీ ప్రాంతంలోని పలు చెరువులు, కుంటల్లో ఇదే పరిస్థితి నెలకొంది. జన్నారం, కడెం, ఖానాపూర్, మల్యాల, కల్పకుంట వాచ్ టవర్లు, Neelugay Kunta, సోలార్ కుంట, బేస్ క్యాంపులు, బైసన్ కుంట పరిసర ప్రాంతాల్లో అనేక రకాల పక్షులు కనువిందు చేస్తున్నాయి. పక్షుల కిలకిల రావాలు హాయి గొలుపుతున్నాయి. వీటిలో కొంగలతో పాటు రకరకాల పక్షులు కూడా ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలోని Talamadugu మండలం రుయ్యాడి చెరువు, కోసాయి గుట్టల్లో పక్షులు సందడి చేస్తూ ఆ దారి వెంట వచ్చిపోయే ప్రయాణికులకు ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. ఇక్కడి అడవుల్లో ఉండే పక్షులే కాకుండా ఈ సీజన్లో వలస వచ్చే కొన్ని రకాల పక్షులు కూడా ఈ ప్రాంత ప్రజలకు కనువిందు చేస్తున్నాయి. ఆదిలాబాద్ పట్టణానికి చెందిన wildlife photographer Lingampalli Krishna local 18తో మాట్లాడుతూ ఆదిలాబాద్ జిల్లా అడవుల్లో తాను గమనించిన పక్షులు, వాటి ప్రత్యేకతలను గురించి వివరించారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో శీతాకాలం ఉన్న నేపథ్యంలో అడవుల్లో వివిధ రకాల పక్షులు విహంగ చేస్తున్నాయి. వీటిలో ముఖ్యంగా పక్షి జాతులు, వీటిలో ముఖ్యంగా చిలుక జాతులు, రామచిలుక జాతులు, తర్వాత గద్ద జాతులు, ఇలా ఈ పక్షి జాతులు రకరకాల మనం చూడని కొన్ని పక్షులు ఇంత పక్షులు మన అడవుల్లో విహరిస్తున్నాయి. వీటిని చూడడానికి మన రాష్ట్రం నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఔత్సాహికులు, ప్రకృతి ప్రేమికులు, Wildlife Photographer నిత్యం వచ్చి తమ ఫోటోల్లో ఈ పక్షుల ఫోటోలను బంధిస్తుంటారు. అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈ పక్షులను చూడడానికి నవంబర్ మాసం, డిసెంబర్ మాసం, జనవరి మాసంలో బర్డ్ వాక్ పేరిట పక్షులను వీక్షించడానికి ప్రతి సంవత్సరము బర్డ్ వాక్ పేరిట అడవుల్లో 2 రోజుల కార్యక్రమం నిర్వహిస్తుంటారు. డిఫరెంట్ అంటే చూడడానికి చాలా అనువైన పక్షులు ఉంటాయి. కానీ ఈ విషయం ఎవరికి తెలియదు. దాంట్లో పోయిన తర్వాత ఈ పక్షి జాతులు సుమారు అందులో 70 రకాల వివిధ రకాల పక్షులు కనువిందు చేస్తుంటాయి.
అడవులకు నెలవైన ఆదిలాబాద్ జిల్లాలో సందడి చేస్తున్న పక్షులను చూడాలంటే ఇదే మంచి సీజన్. ఔత్సాహికులైన ఎందరో మంది ప్రకృతి, పక్షి ప్రేమికులు జిల్లాలోని అడవుల్లో పర్యటిస్తూ రకరకాల పక్షుల చిత్రాలను తమ కెమెరాల్లో బంధించుకుని వెళుతున్నారు. వాటిని సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేస్తూ మురిసిపోతున్నారు.